సినిమా ఇండస్ట్రీలో తమకు ఎదురైన చేదు అనుభవాలను పలువురు నటీమణులు పలు సందర్భాల్లో ఇప్పటికే వెల్లడించిన విషయం తెలిసిందే. అయితే తనకు కూడా సెట్లో అలాంటి దురదృష్టకర పరిస్థితి ఎదురైందని తాజాగా మలయాళ నటి vincy aloshious వెల్లడించింది. అంతేకాదు, తాను ఎదుర్కొన్న వేధింపుల తర్వాత ఆమె ఓ పెద్ద నిర్ణయం తీసుకుంది. డ్రగ్స్ తీసుకున్న ఏ ఆర్టిస్ట్ తోనూ కలిసి పనిచేయనని ప్రకటించింది. తనతో గత సినిమాలో కలిసి నటించిన తోటి ఆర్టిస్ట్ డ్రగ్స్ తీసుకుని తనతో ప్రవర్తించిన తీరుతో చాలా ఇబ్బంది పడినట్లు తెలిపింది. నటుడి పేరు లేదా సినిమా పేరు చెప్పకుండానే ఓ సినిమా షూటింగ్ సమయంలో ఆ హీరో డ్రగ్స్ తీసుకున్నాడు. నాతో అనుచితంగా ప్రవర్తించాడు. ఆ షూటింగ్ జరిగినన్ని రోజులు ఎంతో ఇబ్బంది పడ్డా. తన ముందే దుస్తులు మార్చుకోమని ఇబ్బంది పెట్టాడు. అందరి ముందే ఇలాంటి మాటలు మాట్లాడేవాడు. నా జీవితంలో ఇది ఒక అసహ్యకరమైన సంఘటన అని చెప్పుకొచ్చింది. వ్యక్తిగత జీవితంలో డ్రగ్స్ వాడాలా వద్దా అనేది వేరే విషయం, కానీ సెట్ పైన మాత్రం ఇతరులకు ఇబ్బంది కలుగుతుంది. అలాంటి వారితో కలిసి పనిచేయటం కష్టం. నేను మాత్రం అలాంటి వారితో పనిచేయనని పేర్కొంటూ ఓ వీడియో రిలీజ్ చేసింది. నేను అలాంటి ప్రకటన ఎందుకు చేశానో కొన్ని విషయాలను స్పష్టం చేసుకోవాలని నాకు అనిపించింది. నా వైఖరిని స్పష్టం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానని విన్సీ అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో టాలెంట్ హంట్ షో నాయికా నాయకన్ ద్వారా సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వికృతి సినిమాతో వచ్చి మంచి గుర్తింపు పొందింది. ఆ తర్వాత పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన జనగణమనతో పాటుగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన థ్రిల్లర్ డ్రామా రేఖ, సౌదీ వెల్లాక, మారి విల్లన్ గోపురంగల్ వంటి మూవీస్ చేసి నటిగా రాణిస్తుంది.